హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి శిల్పారామం. ఇది మన Hyderabad లోని హైటెక్ సిటీ మెట్రో దగ్గర, మెట్రో నుంచి ఒక 100 మీటర్స్ దూరంలో ఉంది. ముందైతే ఇలా ఉంటుంది. హైటెక్ సిటీ నుంచి గచ్చిబౌలి వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇటైతే పార్కింగ్ ఉంటుంది. శిల్పారామంకి లెఫ్ట్ సైడ్ పార్కింగ్ పే 50 రూపీస్ ఉంటుంది అంతే. తర్వాత ఇక్కడ మనకు లోపలికి వెళ్ళడానికి QR code కూడా ఉంటుంది, బిల్ పే చేయడానికి, అండ్ హ్యాండ్ క్యాష్ కూడా ఉంటుంది. పెద్దవాళ్ళకి 60 రూపాయలు, చిన్న వాళ్ళకి 20 or 40 rupees అలా ఉంది. ఇదైతే మ్యాప్ లోపలికి తిరగడానికి. ఫస్ట్ అయితే మనకు లోపల బోటింగ్ కూడా ఉంటుంది. బోటింగ్కి మళ్ళీ సపరేట్ మనీ 30 రూపీస్ అనుకుంటా పర్ పర్సన్. సో ఇక్కడ అమ్మాయిలకి కొనుక్కోవాల్సినవి చాలా ఉన్నాయి, ఇక్కడ కూడా లోపల ఉంటాయి. సో ఇక్కడ మొత్తం ఎట్లా అంటే మొత్తం ఓల్డ్ పద్ధతులు ఉంటాయి అన్నీ, పాత ఇండ్లు, గ్రామాలు అన్ని. ఇక్కడ Hyderabad లోని బోనాలు, లైక్ పోతరాజు, ఈ బోనాలు ఎలా తీస్తారో అవి ఓల్డ్ పద్ధతులు. పిల్లలు ఆడుకోవడానికి లోపల పార్క్ కూడా ఉంటుంది. బట్ పార్క్ వీక్లో 3 డేస్ ఓపెన్ చేసి ఉంటారంట. లోపలనైతే చాలా పీస్ఫుల్ ఉంటుంది. అసలు లోపలికి వెళ్ళి నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఇది Hyderabad అయినా అనిపిస్తుంది. ఇక్కడ కృష్ణుని ఫొటోస్ ఉంటాయి, కృష్ణుని విగ్రహాలు కూడా ఉంటాయి, చాలా ఉంటాయి. ఇక్కడ ఈ డ్రెస్సింగ్ అన్ని చేయితో వేసినాయంట, ఈ పెయింటింగ్స్ కూడా. ఇక్కడ ఎట్లా అంటే లోపల ఈ మనకు రియాలిటీలో కనబడేటి బైక్స్ అండ్ ఏనుగులు ఇవి ఇంకా వేరే వేరే చాలా ఉన్నాయి. అవన్నీ ఎట్లా అంటే మనకు బొమ్మల్లాగా తయారు చేయడం, ఏనుగు దంతాలతోని ఆరు కట్టెలు గుడ్డుతోని అట్లా తయారు చేసి ఇవ్వడం. ఇవన్నీ చేయితోనే చేసినాయి, స్టీల్ కావండి ఇవన్నీ, వుడ్తో చేసినవి ఇవన్నీ. సో చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా లోపల అయితే ఇంకా ఇంట్లోకి కావాల్సిన వస్తువులన్నీ ఉన్నాయి. కానీ